హాయ్ అండి అందరికీ, welcome to my channel baby creations. ముందుగా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఒక చిన్న లైక్ చేయండి. ఈరోజు రెసిపీ వచ్చేసి meal maker pakodi అండి. ఈ వర్షాకాలంలో ఈవినింగ్ ఇలా pakodi వేసుకొని తింటే మిల్ మేకర్తో చాలా టేస్టీగా ఉంటుందండి. అందరూ ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ముందుగా ఒక రెండు గ్లాసుల వరకు వాటర్ను తీసుకొని అవి వేడి చేసుకోవాలండి. లైట్గా వేడి చేసుకున్న తర్వాత ఒక కప్పు వరకు మిల్ మేకర్ తీసుకొని ఆ వాటర్లో వేసేసుకోవాలి. ఈ మిల్ మేకర్ అనేది మరీ పెద్ద సైజులో కాకుండా ఇలా చిన్న సైజులో ఉన్నవి తీసుకుంటే టేస్ట్ బాగుంటాయండి. ఇలా తీసుకొని నేనైతే స్పూన్తో, మనకి కొంచెం వాటర్ అయితే వేడి ఉన్నాయి కాబట్టి స్పూన్తోనే కిందికి ప్రెస్ చేస్తే అయితే మొత్తం వాటర్లో నానిపోతాయండి. తర్వాత మిల్ మేకర్ని అన్నీ ఒక స్ట్రైనర్లోకి తీసుకొని వాటర్ అన్నీ తీసేసుకోవాలండి. వాటర్ అన్నీ తీసేసుకొని ఇలా ఒక గిన్నెలో వేసుకొని ఇప్పుడు ఇందులో మన రుచికి తగినట్టు ఉప్పు, అలాగే రుచికి తగినంత కారం, ఇందులో కొంచెం పసుపు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ వరకు బియ్యం పిండిని వేసుకోండి. అలాగే మరో స్పూన్ శనగపిండి వేసుకోవాలి. ఇందులో కార్న్ఫ్లోర్ ఒక స్పూన్. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత ఒక్కసారి వీటిని అన్నీ బాగా కలుపుకోవాలి. మిల్ మేకర్కి మసాలాలన్నీ మిల్ మేకర్కు పట్టే విధంగా కొంచెం ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. చూడండి, ఇలా మొత్తం మసాలాలు మొత్తం మిల్ మేకర్కు కలిసే వరకు బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని వీటిని ఒక టెన్ మినిట్స్ అయితే పక్కకు పెట్టాలి. అలాగే ఇందులో అల్లం వెల్లుల్లి వేయడం నేను మర్చిపోయాను, తర్వాత వేసాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొంచెం వేయాలి. వేసుకొని మరొకసారి కలుపుతున్నాను. ఇలా కలుపుకొని ఒక పది నిమిషాలు మసాలాలు మొత్తం మిల్ మేకర్కి పట్టే పట్టే వరకు మనం అయితే ఒక పది నిమిషాలు పక్కన పక్కన పెట్టేసుకోవాలి.
ఇప్పుడు లైట్గా ఇలా చేత్తో వాటరు కొంచెం చల్లుకుంటూ లైట్గా వేయాలి. వాటర్ అయితే ఎక్కువగా వేయకూడదు. కొంచెం పిండి అనేది ఆల్రెడీ మిల్ మేకర్లో ఉన్న వాటర్తోనే కలిసిపోతుంది కాబట్టి ఎక్కువ వాటర్ అయితే వేయకూడదు. లైట్గా ఇలా వేసుకొని ఒక్కసారి మళ్ళీ ఒక్కసారి కలుపుకోవాలండి. ఈలోగా నేనైతే స్టవ్ స్టవ్ పైన అయితే ఆయిల్ పెట్టుకున్నాను. ఆయిల్ కొంచెం హీట్ అయిందండి. ఇక్కడ చూడండి, ఆయిల్ ఆయిల్ అయితే హీట్ అయిపోయింది. ఇప్పుడు మిల్ మేకర్ ఒక్కొక్కటిగా తీసుకుంటూ ఆయిల్లో వేసుకోవాలండి. అన్నీ ముద్దలా కాకుండా ఒక్కొక్కటే వేసుకోవాలి. అన్నీ ముద్దలాగా వేసుకుంటే ఒకదానికొకటి అతుక్కుపోతుంది కాబట్టి ఇట్లా విడివిడిగానే వేసుకోవాలి. ఇక్కడ మన ముక్కుల్లో ఎన్ని అయితే మనకు వీలైనన్ని, ఇందులో ఆయిల్ ఎన్ని పడతాయో అన్ని అయితే వీలున్న వీలైనన్ని వేసుకోవాలి. చూడండి, ఇలా వేసుకోవాలి. స్టవ్ అయితే లో లోటు లోటు మీడియం ఫ్లేమ్లో అయితే పెట్టుకోవాలి. మరి హైలో పెట్టుకుంటే ఇట్లా వేయంగానే అట్లా ఎక్కువ తొందరగా మాడిపోతాయి కాబట్టి మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకో పెట్టుకోవాలి స్టవ్ అయితే. వీటిని ఇట్లా కలుపుతూనే ఉండాలి. చూడండి, ఇలా రౌండ్గా తిప్పుకుంటూ కలుపుతుంటే అన్ని వైపులా మంచిగా కా డీప్ ఫ్రై అవుతాయండి. చూడండి, కలర్ అయితే ఇట్లా వచ్చే వరకు మంచిగా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు నేనైతే వీటిని తీస్తున్నాను. ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. మరీ ఎక్కువగా అయితే కొంచెం మాడిపోతే టేస్ట్ అయితే బాగోదు కాబట్టి ఇంతవరకు ఫ్రై అయితే సరిపోతుంది కలర్ వచ్చే వరకు. వీటిని ఇప్పుడు ఆయిల్ అయితే ఎక్కువగా ఏం పట్టదండి, తక్కువ ఆయిల్ పీల్చుకుంటు పీల్చుకుంటుంది ఈ pakodi. ఇప్పుడు నేను వీటిని ప్లేట్లో వేసుకుంటున్నాను. చూడండి, చిన్న బోండా టైప్ అయితే ఉన్నాయండి. టేస్ట్ కూడా బాగుందండి. తప్పకుండా ఒకసారి ట్రై చేసి అయితే చూడండి. ఇక ఇలానే మిగతాయి కూడా వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇదైతే నేను కొంచెం ఫాస్ట్గా పెట్టాను వీడియో, ఎక్కువ లెంత్ ఎక్కువ ఎందుకు అనలే అని ఫస్ట్ వేసి చూపించాను కదా అని ఇదైతే కొంచెం స్పీడ్లో పెట్టిన. ఇక మొత్తం అన్నీ ఇలానే వేసుకోవాలండి. ఇట్లా ఒక్కొక్కటి వేసుకుంటూ బ్రౌన్ కలర్ వచ్చే వరకు డీప్ ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఇక వేడి వేడి meal maker pakodi అయితే రెడీ అయిపోతుందండి. ఇక అంతేనండి. ఈ వీడియోని మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక సబ్స్క్రైబ్ చేసి అయితే చిన్న లైక్ చేయండి.